నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సంవత్సరానికి ఒక్కసారి హిందూ సాంప్రదాయం ప్రకారంగా మనము ఒక ఉప్పెనల, ఒక ఉత్సవంలా జరుపుకునేటువంటి వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా ఒక్కసారి జరుపుకునే ఈ ఉత్సవంలో మరి కాంగ్రెస్ పార్టీ కుటుంబం అంటే మన ఆదిష్టాన వర్గం ఢిల్లీలో ఉంటుంది. మనకు ఒక నాయకుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ. అటువంటి తరుణంలో మన రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారు, అలాగే మన జిల్లాలో మనకు జిల్లా అధ్యక్షులుగా కవ్వంపల్లి సత్తన్న గారు, టౌన్ ప్రెసిడెంట్గా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు. మరి ఈ తరుణంలో ఇవాళ ప్రతి ఒక్కరికి ఫ్యాన్స్ అనేది ఇది కామన్, మనం అందరం గమనించాలి. మరి కాంగ్రెస్ పార్టీలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఫ్యాన్స్ ఉంటారు. ఆ ఫ్యాన్స్ అభిమానాలను, అభిమాన సంఘాలను మనము వ్యతిరేకిస్తే అది ప్రజా ఉద్యమం తిరిగవుతుంది. మనం ఎప్పుడు కూడా దాన్ని పాటించవలసిన అవసరం ఉన్నది. కానీ ఇక్కడ ఒక వర్గాన్నో, ఒక మతాన్నో, ఒక గ్రూపునో ఏదో ఒక సందర్భంగా మనం విమర్శించి వాళ్ళను ఒక మాట అని, వీళ్ళను ఒక పక్కకు కూకుండా పెట్టని, ఇంటి బయట ఉంచి, లేకుంటే లోపల రమ్మని, నాకు నచ్చిన మంది నేను పిలుచుకొని మాట్లాడడం, మర్యాద ఇవ్వడం ఇది సమాజం కాదు, సమాజం ఒప్పుకోదు. కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి అంతర్గత విభేదాలు మా పార్టీలో మేమే పరిష్కరించుకుంటాం. ఈ వేరే వాళ్ళు వచ్చి, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేని వాళ్ళు వచ్చి, మేము పార్టీకి సంబంధం లేనటువంటి వచ్చి మమ్ముల కించపరిచారు అంటే నిన్ను ఎక్కడ కించపరిచారు, ఎవరు కించపరిచారు? ఒకవేళ కించపరిస్తే, నిన్ను కించపరిస్తే మమ్ములను కూడా కించపరిచినట్టే అని మేము కూడా భావిస్తాం.
ప్రోటోకాల్ ఇష్యూ అయితే కాంగ్రెస్ పార్టీ దానికి ఒక వర్గం ఉంటుంది, దానికి ఒక అధిష్టాన వర్గం ఉంటుంది, వాళ్ళు పరిష్కరించుకుంటారు. దాని మీద యువజన సంఘం అనేది వాళ్ళు ప్రేమతోని వాళ్ళు ఖర్చు పెట్టుకొని వాళ్ళ వినాయకుని కాడ వాళ్ళు ఫ్లెక్సీ కొట్టించుకుంటే అది కూడా ప్రోటోకాల్ కిందికి రాదు. ఇది ఒక దేవుని ఉత్సవాల సందర్భంగా ఎక్కడ కానీ ఏ వాడల కానీ వాళ్లకు నచ్చిన రీతిలో వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టుకుంటారు. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు, ప్రభుత్వం ప్రోటోకాల్ కాదు. కాబట్టి దీన్ని మనమందరం గ్రహించాలి. మనము హోదాలో ఉన్నాము, మనం ఇక్కడ ఉన్నాము, దీని వెనుక ఏంది, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఈ వ్యవహారం అంతా దేని కొరకు జరుగుతూ ఉన్నది? ఎవరు వచ్చినా ఎవరున్నా కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద సముద్రం. సముద్రం అంటే దాన్ని సముద్రము ఎలా ఉంటుంది మీకు తెలుసు. ఇప్పటి వరకు 65 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అంటే ఎన్నికలు జరగబట్టి కరీంనగర్ శాసనసభలో 3 సార్లు 3 దఫాలుగా మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఒకసారి చొక్కారావు, ఒకసారి నల్మచ్చి కొండయ్య, ఒకసారి సత్యనారాయణరావు. మరి కాంగ్రెస్ పార్టీలో ఈ అంతర్గత విభేదాలు చేయబట్టే కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది. ఇప్పటికైనా పెద్దలు గ్రహించాలి. మీరు గ్రహించకుంటే ఇది వర్గ పోరాటం కాదు, నీకు నాకు భూమి పంచాయతీలు కాదు, నీకు నాకు జాగ పంచాయతీలు కాదు, నీకు లేవు వేరే పంచాయతీలు లేవు. కానీ వేరే వాళ్ళు వచ్చి మీరు అమ్ముడు పోయినరు, మీరు ఇటు పోయినరు, మీరు ఆడ తిన్నారు, మీరు ఈడ తాగినరు అనుకుంటా ఈడ వర్గాలను విభజించే కార్యక్రమాలు చేయొద్దు. అందరు కరీంనగర్ శాసనసభ లోపల అందరు కలిసిమెలిసి ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చి కరీంనగర్లో ధర్నాలు చేసుడైంది, కరీంనగర్లో అది చేసుడైంది? మేము కరీంనగర్లో లేమా? మేము 100 మంది కాదు, 1000 మంది కాదు, డప్పులు కాదు, ఏదంటే అది ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ దాకా చేయగలుగుతాం మేము. మాకు ఆ బలగం ఉన్నది ఇక్కడ కూకున్న వాళ్ళంతా. ఇది కాదు కదా మీరు చేసేది వ్యవహారం. మనం ఒక పద్ధతి ప్రకారంగా దానికి రాజేందర్ రావే కారణం అయితే రాజేందర్ రావు ఒక ప్రెస్ నోట్ ఇచ్చిండు. ఆ ప్రెస్ నోట్లో ఇది అందరూ కూడా ప్రోటోకాల్ పాటించాలని చెప్పి ప్రెస్లో వచ్చింది, పేపర్లో వచ్చింది. వచ్చిన దాన్ని సర్దుమణిగినాక మళ్ళీ వాళ్ళ చూడుర్రి మీరు, కరీంనగర్ మొత్తంలో ఇటువంటి ఫ్లెక్సీలు ఉంటాయి. మరి దీంట్లో ప్రోటోకాల్ లేదా? అరే ఒక్కొక్కరు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నోళ్ళు మా భారతదేశ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే గారిది కూడా మాకు ఆ ప్రోటోకాల్ పెట్టకుండా ఆయన ఫోటో పెట్టారు. అది తప్పు కాదా? ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు గవర్నమెంట్ ప్రోగ్రాం అప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రోటోకాల్ పాటించవలసిందే. ఇది పాటించకుంటే అక్కడున్న నాయకులది తప్పు. ఆ తప్పు సరిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కానీ దీన్ని గాలికి పోయే కంప ఏదో చేసినట్టు దీన్ని ప్రతిసారి దీన్ని ఒక ఇష్యూ చేసుకుంటూ మాట్లాడు. ఇది ఏం సమాజం? ఏం సమాజం? కాంగ్రెస్ పార్టీకి దీనికి ఏం సంబంధం? కాంగ్రెస్ పార్టీలో మేము ఉన్నాం. మీకేదైనా ఇబ్బంది కలిగినప్పుడు మాకు కూడా ఇబ్బంది కలిగిన, మన కులానికి ఇబ్బంది కలిగినప్పుడు అందరికీ ఇబ్బందే. మరి మిమ్మల్ని గౌరవించినప్పుడు మీరు కూడా గౌరవంగా ప్రతి ఒక్కరిని దగ్గర తీసుకోవాలి, మాట్లాడాలి, చేయాలి. మీరు కూడా ఏదైనా తప్పు జరిగితే ఇట్లా ఇంకోసారి జరగద్దని చెప్పాల్సిన బాధ్యత మీకున్నది ఎవరైనా కానీ. కానీ వెనుక ఉండి ఎవరో నడిపించుడు ఇది మంచి పద్ధతి కాదు. కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే మంచిగా లేదు. మాకు మా జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు గౌరవనీయులు ఇప్పుడు శ్రీధర్ బాబు గారు ఒక మంత్రిగా ఉన్నారు, పొన్నం ప్రభాకర్ గారు మంత్రిగా ఉన్నారు, వడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మంత్రిగా ఉన్నారు, మరి విప్పుగా ఇప్పుడు ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు, మేడిపల్లి సత్యం గారు ఉన్నారు, మరి జిల్లా అధ్యక్షులుగా మా కవ్వంపల్లి సత్యన్న గారు ఉన్నారు, మరి ఇక్కడ కరీంనగర్లో టౌన్ ప్రెసిడెంట్గా మరి కోమటిరెడ్డి నరేంద్ర గారు. వాళ్ళు చేసే కార్యక్రమాలలో మేము అన్నింటిలో అటెండ్ అవుతున్నాం, వాళ్ళు వ్యతిరేకం కాదే. మరి వీళ్ళందరూ కూడా సమన్వయం పాటించి పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతోని మేము కూడా జరిగిన ఇష్యూను అద్దంలో పెట్టి చూడకండి. దయచేసి మా సోదరులకు అందరికి కూడా నేను చెప్తా ఉన్నాను, ఇది మీరు 100 మంది అంటే మేము 200 మంది అంటాం, మీరు 1000 మంది అంటే మేము 2000 మంది అంటాం, మీరు 10,000 మంది అంటే మేము 20,000 మంది అంటాం. దేనికి కూడా తగ్గేది ఉండదు. దయచేసి మీరు సమన్వయం పాటించి మీరు అందరూ కూడా దీన్ని ఫోటో కాల్ తిరిగా ఫోటో కాల్లా దాంట్లో ఫోటోలు పెట్టలేదని మాత్రం ఇష్యూ చేయకండి. ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం కాదు. ఒక వినాయకుని నిమజ్జనం కార్యక్రమం 9 రోజులు జరిగే నవరాత్రి లోపల ఎవరి యూత్, ఎవరి అభిమాన సంఘం వాళ్ళు కొట్టించుకున్న దానికి మనం దాన్ని ఇష్యూ చేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు గవర్నమెంట్ ప్రోగ్రాం అవుతుంది. మరి ఆ ప్రోగ్రాంలో కూడా బండి సంజయ్ని కూడా గౌరవించాలి, గవర్నమెంట్ ప్రోగ్రాం అది. మరి గంగుల కమలాకర్ ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయనను కూడా గౌరవించాలి. అది ఇష్యూ. ఇక్కడ గవర్నమెంట్ ప్రోగ్రాం కాదు, గంగుల కమలాకర్ ఫోటో పెట్టుకొని కొట్టించుకుంటారు, దానికి తప్ప. బండి సంజయ్ ఫోటో పెట్టుకొని కొట్టుకుంటారు తప్ప. నీ ఫోటో పెట్టుకుంటారు, నా ఫోటో పెట్టుకుంటారు, ఎవరి ఫోటో ఇష్టం వచ్చిన వాళ్ళు పెట్టుకుంటారు. ఆయన లీడర్ కాకుండా అక్కడ ఒక పెద్ద మనిషి ఉంటాడు, ఆయన ఫోటో పెట్టుకుంటారు. గవర్నమెంట్ ప్రోగ్రాంకును దీనికి సంబంధం లేదు, దీన్ని ఇష్యూ చేయకండి. ఒక హిందూ సమాజానికి మంచిది కాదు ఇది. హిందువులంతా ఘనంగా జరుపుకునే పండుగకు అందరం స్వాగతించవలసిందే, అభిమాన సంఘాలను కూడా గౌరవించవలసిందే, మరి యువసేనలు కూడా గౌరవించవలసిందే. మనం ఇది సమన్వయం పాటించి మిత్రులారా, మీరు కూడా తప్పు చేసిందని కాదు, మీకు ఏదో ఒక ఆలోచన ఉండే ఆ ఆలోచన తప్పు ఆలోచన, దాన్ని మర్చిపోండి. మీరు దయచేసి మీరు అన్యగా భావించకుండా అందరం కలిసికట్టుగా దళితులను అవమానపరిస్తే నేను దళితున్నే, ఇక్కడ కూకున్న వాళ్ళు కూడా అందరు దళితులే, అందరికి కూడా అవమానం జరిగినట్టే, మేము కూడా ఊకోం. కానీ అది ఎక్కడ జరిగింది, మీకు ఏడ అవమానం జరిగింది అది చెప్పాలి. ఫోటో పెట్టకుంటేనే అవమానమా?
అది కాదు కదా, ఇది ఇష్యూ చేయవలసిన అవసరం లేదు కదా. దయచేసి మీరు గ్రహించాలి. ఇది ఎన్నో పెద్ద మనసుతో గ్రహించి అందరం కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోయే విధంగా మనం కాంగ్రెస్ పార్టీని బలపరచాలి. కాంగ్రెస్ పార్టీ బలపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికలలో ఘన విజయం సాధించాలని చెప్పి అందరూ కోరుకొని ముందుకు నడదామని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను.
దళిత సంఘాలని మరి కాంగ్రెస్ ఫ్లెక్సీ ద్వారా ఏర్పడినటువంటి జిల్లా వ్యాప్తంగా మరి అది లేవనెత్తుతుంది. అది కరెక్ట్ కాదు. దళిత సమాజానికి వేరే రకంగా మెసేజ్ పోతుంది. దయచేసి మిత్రులారా ఇది గమనించాలి. అది దాన్ని మరి ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పెద్దలకు అధిష్టానానికి మన దళిత నాయకుని మీదే తప్పుదోవదాగా పోతుంది కాబట్టి పూర్తి గమనించి దాన్ని మనం ఆలోచించి ఆయన చర్చ ద్వారా మరి పెద్దలకు సూచన చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదే వెల్చాల రాజేందర్ అన్న గారి కుటుంబం దాదాపు క్రీస్తు శేషులు మరి వెంకటస్వామి సార్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి జగపతిరావు గారు సుధా టికెట్ గురించి టికెట్ ఇప్పించడం జరిగింది. అదే మన జగపతిరావు గారు మళ్ళీ అదే జల్లి పెద్దులన్నకు చొప్పదండి ద్వారా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. అంటే దళితుల పక్షాన వెల్చాల రాజేందర్ గారి కుటుంబం ఏ విధంగా ఉన్నదానికి దీని మెసేజ్ ద్వారా నేను తెలియజేస్తున్నాను. దయచేసి కాంగ్రెస్ పార్టీ కానీ దళిత సంఘాలు కానీ ఎటువంటి అవకతవకలున్నా ఒక పెద్ద మనసు ద్వారా చర్చించి దాన్ని ముగించే విధంగా ఉండాలి తప్ప కానీ దాన్ని లేవనెత్తితే ఇతర కులాల వాళ్ళ దగ్గర మన చిన్నచూపు అవుతామని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ,
గత కొన్ని రోజుల నుండి ఫ్లెక్సీ ప్రోటోకాల్ అనే వివాదము కొన్ని రోజుల నుండి నడుస్తూ ఉన్నది. దీని వెనుక కొంతమంది మా కవ్వంపల్లి సత్యనారాయణ గారి వెనుక ఉండి ఇది నడిపిస్తూ ఉన్నారు. చిన్న ఇష్యూను పెద్దది చేసి ఆయన కార్యకర్తలతోటి మాకు సంబంధం, ఈ నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి వాళ్ళను కూడా రెచ్చగొట్టి కొంతమంది నాయకులు కావాల్సిన పంపిస్తూ ఉన్నాడు. వాస్తవానికి మా సత్యన్న గారు చాలా అమాయకులు. ఆయన ఎంత కష్టపడితే ఒక డాక్టర్ అయ్యిండు, ఎంత కష్టపడితే ఆయన ఒక ఎమ్మెల్యే అయ్యిండు. అంటే ఆయన సిన్సియారిటీ అన్నది కాబట్టి ఒక డాక్టర్ అయ్యిండు. అందరు డాక్టర్ కాలేరు. అక్కడే మనం అర్థమైపోతుంది ఆయన ఎంత చాలా మంచివాడు అనేది. కానీ ఆయన భుజాన తుపాకీ పెట్టి కొంతమంది కావాలని ఆయన పేరు వాడుకుంటూ ఆయన దళిత బిడ్డ అయినందునే కొంతమంది అగ్రవర్ణాలు కావలసి కుట్ర పన్ని మరి ఆయన మీద ఆయన ముందు పెట్టేసి ఈ చిన్న ఇష్యూను ప్రోటోకాల్ అనే విషయాన్ని లేవనెత్తేసి వాళ్ళు ఆ పైశాచిక ఆనందం పొందుతారు. దయచేసి ఎవరైతే సోషల్ మీడియాలలో మరి అవాకులు చవాకులు పేరుస్తున్నారో మా దళిత సోదరులకు మేము ఒకటే చెప్తున్నాము, తమ్ముళ్ళారా అన్నలారా, ఎవరి కోసం మీరు అవాకులు పేవాకులు చేస్తున్నారో, మరి ఎవరి మీద పేరుస్తున్నారో వాళ్ళు కూడా దళిత బిడ్డలైన సంగతి గుర్తుంచుకోండి. మేము గనక ఏ నియోజకవర్గ దళితులమంతా మేము ఒకటైపోతే మరి మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి కూడా గుర్తుంచుకోండి. దయచేసి ఇకనైనా మానండి, లేకపోతే మేము కూడా సిద్ధమయ్యే పరిస్థితి వస్తుంది. అక్కడ దాకా తీసుకురావద్దు. ఇది చిన్న ఇష్యూ. ఏం తప్పిదం జరిగిందని చెప్పేసి మీరు ఇదంతా పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. ఎక్కడ పొరపాటు జరుగుతుందని చెప్పేసి ఇదంతా మీరు రాద్ధాంతం చేస్తున్నారు. ఎవరి కోసం రాద్ధాంతం చేస్తున్నారు? దేనికోసం మీరు అంత సోషల్ మీడియాలలో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు? మాకు నోరు లేదా? మేము మాట్లాడలేమా? మేము మాట్లాడాలంటే నాన్ స్టాప్ 12 గంటలు మాట్లాడే శక్తి మాకుంది. ఖబర్దార్, ఇంకా నుంచి అట్లా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి దళిత సోదరులారా. వాస్తవానికి వెల్చాల రాజేంద్రన్న గారు ఆయన నిజంగానే దళితుల వ్యతిరేక అయినట్టయితే మీరు ఒక్కసారి రండి, మీ కళ్ళతో చూడండి. ఆయన వెంట ఉన్నది ప్రతి ఒక్కరు కూడా దళిత బిడ్డలే ఉంటున్నారు. మీరు చూడండి ఒక్కసారి మీ కళ్ళతోటి. ఆ విషయం మీకు కూడా తెలుసు. కానీ ఒక్కరిద్దరు కుట్ర వల్లనే మీరంతా ఇదంతా చేస్తూ ఉన్నారు. దీంట్లో అమాయకుడైన మా కవ్వంపల్లి సత్యనారాయణ గారిని వాడుకుంటున్నారు. దేనికోసం వాడుకుంటున్నారు? కొంచెం ఇప్పుడే కళ్ళు తెరవండి. మీ స్వలాభం కోసమా? మిమ్మల్ని ఏదో మీరు రండి, మీకు సర్పంచ్ పదవులు ఇస్తాము, వచ్చిన వాళ్ళకు సర్పంచ్ పదవులు, రాని వాళ్ళకి ఏది లేదని చెప్పేసి బెదిరిస్తే గిట్ట మీరు చేస్తున్నారా? అలాంటి వాళ్ళ కోసమా మీరు ఊడిగం చేస్తున్నది? దయచేసి మానండి. ఇక కూడా ఒక నిజంగానే వాళ్ళిద్దరి మధ్యలో ఏదైనా పొరపాట్లు ఉంటే మీరు మేము కలిసి ఇదే పత్రిక సమక్షంలో డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిని మరి రాజనారాయణ గారిని కూర్చుండబెట్టి, నిజంగానే మీకు ఆయన పొరపాటు చేసిండు మీరు అంటున్నారు కదా, ఆయన పొరపాటు చేసిండు, ఆయన దళిత అహంకారి అంటున్నారు కదా, ఒకవేళ అహంకారి ఆయన దళిత అహంకారి అయితే మేము తీసుకొస్తాం, మీరు తీసుకురండి, ఇద్దరు కూర్చుండబెట్టి మీరు మేము కలిసి కూర్చుండబెట్టి మాట్లాడిద్దాం. ఒకవేళ నిజంగానే పొరపాటు జరిగిందంటే అప్పటికే ఆయనే పత్రిక ద్వారా తెలియజేసిండు, ఆయనకు డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడిండు. ఆ మెసేజ్లు కూడా మా అందరి దగ్గర ఉన్నాయి, వాళ్ళ కూడా దగ్గర తెలుసు. కానీ ఇది మా అమాయకపు మా ఎమ్మెల్యే గారు మా సత్యన్న గారు కాదు, ఇది సొంత నీళ్ళ ఆలోచన. ఒకరిద్దరు రెడ్డిలు చేస్తూ ఉన్నారు, అది మాకు తెలుసు. భవిష్యత్తులో అలాంటివి చేస్తే మాత్రం బాగుండదు. ఇంకొకటిసారి సోదరులారా, మా దళిత సోదరులకు నేను ఒకటి చిన్నది విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
మీరు మాట్లాడుతున్నారు, మేము 1000 దెప్పులు, 2000 దప్పులు, అన్న ఇది ఆ తప్పు చేసిండు, ఈ తప్పు చేసిండు, ఒక్కసారి చూపించండి. మనమే కూర్చొని చర్చించుకుందాం. ఎవరి కోసం, ఎవరి కోసం మనం కొట్లాడుకుంటున్నామో ఒకసారి ఆలోచించండి. ఒకరినొకరు గౌరవించుకోవాలి. నిజంగానే మన డాక్టర్ కవ్వంపల్లి సత్యన్న గారికి అవమానం జరిగినట్టయితే, మీరు అంటున్నారు కదా మా ఎమ్మెల్యే గారికి అవమానం జరిగిందని, చొప్పదండిలో చూసుకోండి. మరి మేడిపల్లి సత్తన్న గారు కూడా దళితులే కదా. మరి అక్కడ హుజరాబాద్లో చూసుకోండి, జమ్మికుంటలో చూసుకోండి, ఇంకెక్కడైనా చూసుకోండి, ప్రోటోకాల్ ఉందా? ఇది ప్రోటోకాల్కి సంబంధించిన విషయమా? ఇది గవర్నమెంట్ కాల్, ఇది ప్రోటోకాలే. గవర్నమెంట్ ప్రోగ్రామ్ విషయం చేస్తే ప్రోటోకాల్ పాటించవలసిందే. ఆ ప్రోటోకాల్ ఏమైనా పొరపాటు జరిగితే అందరం ఏకగట్టంగా మీరు మేము అందరం కలిసి ఖండిస్తాము. మేము దళితులమే కదా, ఆవేశం మీకే కాదు మాకు కూడా ఉంది కదా. ఎందుకు దీన్ని చిన్న విషయాన్ని పెద్దగా చేసి మాట్లాడుతూ ఉన్నారు? దయచేసి ఇక ముందు నుంచి మా దళిత సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇంకొకసారి అలాంటి చేయకండి. జై భీమ్.